ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మన వాళ్ళు మొక్కల పాదుల్లో వాటర్ పోస్తున్నారు. వాస్తవానికి ఇది ఏంటంటే పొటాష్, organic పొటాషు, మన అరటి మొవ్వలో నుంచి తీసిన organic పొటాషు. దీన్ని ఎలా తయారు చేసాము ఏందనేది మీకు ఇంతకుముందు వీడియోల్లో చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ organic పొటాషు ఒక మొక్కకి ఎంత మోతాదులో ఇస్తే మిరపకి సక్సెస్ రేట్ ఉంటుంది అనేది ఇక్కడ నేను ఫీల్డ్ చేయటం జరుగుతుంది అర్జున్ రావు గారి చేలో. ఇప్పుడు ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మొక్కలకి కలర్ థ్రెడ్స్ పెట్టడం జరిగింది, రంగు దారాలు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 10 మొక్కలకి ఒక రంగు దారం పెట్టాం. ఆ తర్వాత 10 ఒక మొక్క వదిలిపెట్టి ఆ తర్వాత 10 మొక్కలకి ఒక రంగు దారం పెట్టాం. ఆ తర్వాత మళ్ళా ఒక మొక్క వదిలిపెట్టి మళ్ళా 10 మొక్కలకి ఒక రంగు దారం పెట్టాం. అలా నీకు 5 రంగు దారాలు, 5 5 పదులు 50 మొక్కల్ని స్టడీ లాగా తీసుకోవటం కోసం 50 మొక్కలకి రంగు దారాలు కట్టడం జరిగింది. అయితే 1 ml concentration organic potash ఇస్తే ఏ విధంగా గ్రోత్ వస్తుంది మొక్కలో, తర్వాత 2 ml ఇస్తే ఏమొస్తుంది, 3 ml ఇస్తే ఏమొస్తుంది, 4 ml ఇస్తే ఏమొస్తుంది, 5 ml ఇస్తే ఏమొస్తుంది అనేది, ఏ ఎంఎల్ అయితే కనుక ఎంత ఎంఎల్ సాయిల్కి ఈ organic పొటాషియం మనం బెల్లము అరటి మొవ్వ ద్వారా తయారు చేసిన పొటాషియం ఎంత ఎంఎల్ ఇస్తే మొక్కలు పొటాష్ డెఫిషిట్ లేకుండా మంచి గ్రోత్ కనబరిచిద్ది అనేది చెక్కింగ్ చేసుకోవటం కోసం ఈ ప్రాజెక్టు చేయటం జరుగుతుంది. ఇప్పుడు మేమేం చేసామంటే కాన్సన్ట్రేటెడ్, ఇందాక మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పినప్పుడు వాటర్లో డైల్యూట్ చేసి ఎక్స్ట్రాక్ట్ తీయటం జరిగింది. అప్పటిదప్పుడే వాడుకోవాలి, ఈ వాటర్ కలిపిన పొటాష్ ఎక్స్ట్రాక్ట్ నిల్వ ఉంచకూడదు, అప్పటిదప్పుడే వాడుకోవాలని చెప్పడం జరిగింది. అలా తీసిన దాన్ని ఇప్పుడు మనం మామూలుగా బెల్లము అరటి మువ్వ ముక్కలు చేసిన దాంట్లోనే ఏమన్నా కొంచెం పొటాష్ పర్సంటేజ్ అంటే లిక్విడ్ పర్సంటేజ్ తక్కువ వచ్చింది, డీకంపోజర్ వాడిన దాంట్లో ఎక్కువ వచ్చింది. అయితే డీకంపోజర్లో మనం ఎక్స్ట్రాక్ట్ తీసేటప్పుడు నీళ్లు కలిపాం. దాని ప్రకారం కాన్సన్ట్రేటెడ్ పొటాష్ అనేది 1 ml ఇస్తే ఎంత అంటే అప్పుడు 1 లీటర్కి 2 లీటర్లు నీళ్లు కలిపాం అనుకోండి లెక్క, కాన్సన్ట్రేట్ పొటాష్ 1 లీటర్ అని అన్నట్టు. అప్పుడు 1 లీటర్ బేస్ మీద మనం భూమికి ఇవ్వాలన్నప్పుడు 3 లీటర్స్ ఇస్తే కానీ కాన్సన్ట్రేట్ పొటాష్ 1 లీటర్ భూమికి చేరదు. అలా కాన్సన్ట్రేటెడ్ పొటాష్ 1 ml ఒక మొక్కకి అని అంటే దగ్గర దగ్గరగా 4.5 ml liquid, మనం వాటర్ కలిపిన లిక్విడ్ ఇవ్వాల్సి వస్తుంది.
అలా 5 ml, 10 ml, 15 ml, 20 ml, 25 ml ఒక్కొక్క మొక్క మొదలు దగ్గర పోపిస్తున్నాం. అలా పోపించిన తర్వాత 5 ml బాగా గ్రోత్ కనపడుతుందా, 10 ml బాగా గ్రోత్ కనపడుతుందా, 15 ml బాగా గ్రోత్ కనపడుతుందా, 20 ml బాగా గ్రోత్ కనపడుతుందా అనేది మనకి తెలియటం ద్వారా మనం పొలం మొత్తానికి ఇచ్చేటప్పుడు ప్రతి మొక్కకి ఇంత ml పోతే మనకి మంచి ర్యాపిడ్ గ్రోత్ కనపడిద్ది, మొక్కలో నాణ్యత పెరిగిద్ది అనేది మనకి తెలిసిద్ది. అందుకోసం అని ఈ ట్రయల్ వేయటం జరుగుతుంది. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి మొక్క దగ్గర మల్చింగ్ షీట్ దగ్గర మొక్కను పెట్టే ప్లేస్లో నీట్గా క్లీన్ చేసి వేరు వ్యవస్థ కనపడేటట్టు చూసుకొని ఆ వేరు వ్యవస్థ కనపడ్డ ప్లేస్లో దీన్ని పోస్తున్నారు. ఇలా క్యాలిక్యులేటెడ్గా మెజర్మెంట్ ప్రకారం సిరింజలతోటి పోపిస్తున్నాం. మేబీ ఒక 1 వీక్ 10 డేస్ లోపల దీని రిజల్ట్ అనేది మనకి కనపడిద్ది. తర్వాత తర్వాత రైతులకి డ్రిప్లో ఇచ్చుకునేటప్పుడు ఈ పొటాష్ని ఎలా ఇచ్చుకుంటే బెటరు అనేది కూడా మనం ఎక్స్పెరిమెంటల్గా చేసి మనం రికార్డ్ చేస్తాం. కాబట్టి ఆ బేస్లో మీరు ఇచ్చుకుంటే పంటకి ఏ విధమైన రుగ్మతలు లేకుండా మంచి క్వాలిటీ ఫ్రూటు, మంచి కలర్ ఫ్రూటు, తర్వాత మంచిగా కాయ లోపల గింజ బాగా వృద్ధి చెందటానికి ఈ పొటాషి ఎంతో సహకరించిద్ది. రైతులకి కెమికల్ పొటాష్ని వాడే అవసరం లేకుండా న్యాచురల్ పొటాష్ని భూమికి ఇవ్వటం ద్వారా భూమి లోపల మన సూక్ష్మజీవులు ఇవన్నీ కూడా మంచిగా గ్రో కావటానికి అవకాశాలు ఉంటాయి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.